ఐదో వార్డులో ఈరోజు ఐదో వార్డు పైలందరూ కలిసి జనగామ కలెక్టరేట్ ఆఫీస్ ముందు శ్మశాన వార్య కోసం ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది గతంలో ఫేజ్ వన్ ఫేజ్ టూ ఇందిరామ్మ కాలనీ బాణాపురంలో దాంతోపాటు ఎశ్రజీ నగర్ టూ బిహెచ్కే కాలనీ దాంతోపాటు మూడో విడత ఇందిరామ్మ ఇండ్లు పదకొండు వందల పదకొండు వందల డెబ్బై ఇండ్లు కూడా అక్కడ ఇచ్చిరు మొత్తం సుమారుగా మూడు వేల కుటుంబాలు అక్కడ ఉంటున్నాయి కానీ శ్మశాన వాడిక లేదు ఐదో వార్డులో బాణపురంలో గతంలో రంగప్ప చెరువు కింద మత్తడి కింద శ్మశాన వాటిక ఉండేది కానీ కొంతమంది రియల్ ఎస్టేట్ లో దాంతో పాటు పక్కన రైతులు మీరు జాగా లేదు మీకు అక్కడ అని చెప్పేసి చెప్తున్నటువంటి ఉంది కాబట్టి తక్షణమే సమస్యను పరిష్కరించాలని చెప్పేసి గతంలో ఎంఆర్ఓ గారికి దృష్టి తీసుకపోయినాం ఆర్జీఓ గారి దృష్టి తీసుకపోయినాం అయినా కూడా స్పందించలేదు ఇప్పటికైనా కూడా కలెక్టర్ గారు శ్మశాన వాటిక కోసం స్పందించకపోతే పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం ఈరోజు మనిషికి కావాల్సింది కూడు గూడు నీడ చనిపోతే చివరికి ఏడ ఆరు అడుగుల జా కావాలి కానీ ఈరోజు మేము అడుగుతున్నటువంటి ఏంది చిన్న సమస్యను చనిపోతే దాన సంవత్సరాల కోసం మరి జాగ అడుగుతా ఉన్నాం ఈరోజు నాలుగు కిలోమీటర్లు బాణాపురంకి వెళ్ళి మొదలుకుంటే ఈరోజు అక్కడికి వెళ్ళి పిల్లలు వృద్ధులు మరి మహిళలు అక్కడికి వెళ్ళి ఇక్కడ నాలుగు కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వస్తూ ఉన్నారు దాంతోపాటుగా ఈరోజు ఫ్లైఓవర్ ఎక్కి ఫ్లైఓవర్ దిగాలి దాని ద్వారా అనేకమైనటువంటి ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి దాంతోపాటు మూడో మూడో రోజు కానీ ఏడవ రోజు పదో రోజు కానీ చేసుకున్నామంటే అక్కడికి వెళ్ళి ఇక్కడ దగ్గర నడుచుకుంటూ వచ్చి పిల్లల పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ఉంది కాబట్టి తక్షణమే అక్కడ మౌలిక వసతులు అక్కడ బౌండరీ ఏర్పాటు చేయాలి రంగప్ప చెరువు కింద బౌండరీ ఏర్పాటు చేయాలి దాంతోపాటు స్నానకలు కట్ లైట్లు ఏర్పాటు చేయాలి మౌలిక వసతులు కల్పించాలి కల్పించకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళనలు పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఇప్పుడు ఈ సమావేశాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మో కంకారెడ్డి గారు మాట్లాడిగా కోరుతా ఉన్నాం